మీరు ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ అది విన్నారా సార్? ఎప్పుడైనా చూసారా?
నేను నాకు అనుభవం లేదు.
తెలీదు, అనుభవం లేదు.
అనుభవం లేదు, చాలా చిన్నవాడు కదా.
అవునండి. అంటే ఇప్పుడు ఆయన సీఎం అయిన తర్వాత విశేషాలు తెలుసుకున్నారా ఏమన్నా? ఆయన సీఎం అయిన తర్వాత అంటే ఆయన ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించారు ఆయన, ఏదో కేసులు పెట్టి.
అంటే ఎవరో చెప్పడం వల్ల కానీ మరి నేను చూడలేదు. అవునవునవును అవునవును.
అవునండి. అప్పుడు ఏమనిపించింది సార్ అది? మీరు అంటే మీకు తెలుసు కదా ఆయన.
అంటే ఇవన్నీ కొంచెం విండిక్టివ్నెస్తోనే చేస్తారు కదా.
అదే అంటే కొద్దిగా ప్రతీకార చర్యలాగా, కక్షపూర్తి చర్య.
ఆ, ఆ,
అంటే ఏంటి, మీరు ఆయన దగ్గర ఒక డీజీగా ఉన్నారు.
ఆ,
మరి ఆయనే డీజీ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మాజీ సీఎం, ఆయన జైల్లో కూర్చున్నారు. అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అండి?
ఆ, ఆ.
దాని నుంచి బయట రావాలి,
బయట రావాలా, రాజకీయంగా మీరు దెబ్బలాడాలి.
అది రాజకీయంగా.
ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని దాని గురించి కక్ష సాధింపు గురించి వాడకూడదు.
వాడకూడదండి.
వాడితే మళ్ళీ వాళ్ళు పౌరులకు వస్తే వాళ్ళు వాడతారు, మళ్ళీ మీరు వస్తే మీరు వాడతారు. ఇది ప్రజలకి చాలా
ఇబ్బందిగా ఉంటుంది, అసౌకర్యంగా ఉంటుందండి.
ప్రజలకి కూడా చూడడానికి బాగుండదు. ఇది డెమోక్రసీ కదా.
అవునండి.
అలా అది అది అందుకే అలాంటి విషయాల్లో విజయభాస్కర్ రెడ్డి కూడా చాలా ఇది మనకు ఆదర్శం.
అవునండి. విజయభాస్కర్ రెడ్డి విషయంలో ఏదో క్రికెట్ టోర్నమెంట్ జరిగితే టికెట్ కూడా కొనుక్కున్నారటండి ఆయన.
కొనుక్కుంటాడు ఆయన.
సీఎం గారు అయితే అసలు మామూలుగా వెళ్ళిపోవచ్చు.
స్పోర్ట్స్ చాలా ఇంట్రెస్ట్ ఆయనకి.
ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పండి సార్ మీరు, మీ మాటలు మీరు ఆయన.
చంద్రబాబు నాయుడు చాలా క్లియర్ హెడెడ్ మనిషి అండి ఆయన. మంచి రాజకీయ నాయకుడు, దిశానిర్దేశం చేస్తాడు. ఒక ఒక టార్గెట్ పెట్టుకుంటాడు. 1 ఇయర్లో ఇది సాధించాలా, 2 ఇయర్స్లో సాధించాలా, 5 ఇయర్స్లో సాధించాలా, విజన్. సో దాని ప్రకారం ప్లాన్స్ అన్నీ ఉంటాయి, దాని ప్రకారం చేయాలని ఉంటాడు. అలాంటి అడ్మినిస్ట్రేషన్ మంచిదని నా ఉద్దేశం. విజన్ లేకుండా ఏదో రోజుకు ఒక స్టేట్మెంట్ ఇచ్చుకొని ఏదో ఇది చేస్తాం అది చేస్తాం అని అనుకుంటే అంటే 5 సంవత్సరాలు అయిపోద్ది, లోపల ఏమీ కాదు. మీకు ఏదో నిర్దిష్టమైన కొన్ని హద్దుల్లో పెట్టుకొని ఇదిగో ఇది ఫస్ట్ ఇయర్ ఇది సాధిస్తాను, సెకండ్ ఇయర్ ఇది సాధిస్తాను అని ఇరిగేషన్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఏ శాఖలో అయినా ఇవి మన టార్గెట్లు ఇవి.
అవునండి.
సో గవర్నమెంట్ అంతా మినిస్టర్లు, యంత్రాంగం ఈ టార్గెట్ గురించి పనిచేయాలి. ఆయన పోలీసు కూడా పెట్టాడు. అది సీఎం ఉన్నప్పుడు మీరు కూడా ఒక 3 days సదస్సు పెట్టండి, డిసెంబర్ నేను వచ్చి అడ్రస్ చేస్తాను, మీరు కొన్ని టార్గెట్ పెట్టుకోండి, నెక్స్ట్ ఇయర్ ఏది ప్రాధాన్యత ఏ క్రైమ్కి ఇస్తారు, విజన్ అది ఎలాగ ట్యాకిల్ చేస్తారు, మొత్తం రాష్ట్రం అంతా అదే దృష్టిలో వర్క్ చేయాలి.
విజన్ ఉండాలి.
ఇలాంటివి పెట్టాడు. నేషనల్ పోలీస్ అకాడమీ కూడా పెట్టాడు ఆయన. ట్రైనింగ్కి చాలా ప్రాధాన్యత ఇచ్చేవాడండి ఆయన. ఎవరైనా పెద్ద మంచి స్పీకర్ ఎవరైనా వచ్చారు హైదరాబాద్, ఆల్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ వాళ్ళు పిలిచి మన జూబ్లీ హాల్లోనే ఎక్కడో ఒక ఆయన చేత లెక్చర్ ఇప్పించేవాడు.
ఆఫీసులు ఇన్స్పైర్ చేయడం, ఇండైరెక్ట్గా మంచితనం.
ఇన్స్పైర్ చేయడం. మంచిది.
అంతేగాని ఎలాగా డబ్బులు సంపాదించాలి, ఎలాగ నేను అలాగా ఎత్తుగడలు వేయండి, అక్రమ కేసులు పెట్టండి.
లేదు లేదు, అట్లీస్ట్ నాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు. ఆన్ the other hand మా వర్క్ కూడా చాలా సపోర్ట్ చేశాడు ఆయన. ఈ ఎక్స్ట్రీమిస్ట్ వర్క్ వీటి కూడా ఆయన దిశానిర్దేశం ఉండబట్టే మేము we could work hard.
అవునండి.
ఆయన హోమ్ మినిస్టర్ దేవేంద్ర గౌడ్, తర్వాత మాధవ్ రెడ్డి గారు, వీళ్ళందరూ చాలా పనిచేశారు అప్పుడు. అంటే మిగతా లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్స్ని వాళ్ళని కూడా కూడగట్టుకోవాలి కదా.
అవునండి. అవునండి.
తర్వాత మా వాళ్ళు కూడా చనిపోతున్నారు, మన వాళ్ళని కూడా మన మొరాలు పోకూడదు కదా. సో ఈ విధంగా అన్ని విధాలుగా ఆయన చాలా సపోర్ట్ ఇచ్చాడు మాకు. ఇవ్వటం వల్ల మేము మా లక్ష్యం ఛేదించాం.
ఓకే అండి. ఈ రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎలా ఉండేది సార్ రిలేషను?
నాకు తెలియదు మరి.
మీకు తెలీదు.
రాజశేఖర రెడ్డితో నేను డీల్ చేయడం ఆయన అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు, ఎవరు మన ఎన్టీ రామారావు సీఎం ఉన్నప్పుడు ఆయన అపోజిషన్ లీడర్ కదా.
అవునండి.
సో ఇంటెలిజెన్స్లో నేను ఒకప్పుడు ఆయనతో కూడా డీల్ చేసేవాడిని. ఆయన మిగతా వాళ్ళు బాపిరాజు వీళ్ళందరూ ఉంటారు కాంగ్రెస్, వీళ్ళందరితో మాట్లాడేవాడు.
అవును. కనుమూరి బాపిరాజు గారు.
బట్ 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 ఎవరు మన రాజశేఖర రెడ్డి కూడా చాలా కర్టెసీ ఉండేవాడు మనిషి. అంటే ఒక మాట ఇచ్చాడంటే అది జరగాలంతే.
న్యాయంగా ధర్మంగా.
బట్ యాజ్ సీఎం నేను ఇక్కడ లేనప్పుడు, నేను ఢిల్లీలో ఉన్నాను.
అప్పుడు లేరు. హ్మ్.
బట్ ఢిల్లీలో కలుసుకునేవాడిని.
హ్మ్.
చాలా బాగా మాట్లాడేవాడండి. అంటే మంచి అవగాహన ఉన్న వ్యక్తి ఆయన కూడా.
అవునండి.
మంచి అవగాహన ఉన్న వ్యక్తి.
ఎక్కువగా మీరు లిక్కర్ కేసుని వింటున్నారు. అంటే ఢిల్లీ గాని, ఆంధ్రప్రదేశ్ గాని, తమిళనాడు గాని చూస్తే లిక్కర్ కేసులని అది ఈజీ మనీలాగా అయిపోయింది సార్ రాజకీయ నాయకులకి.
అవును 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 అవును.
ఇసక, మైనింగు.
మైనింగ్.
అప్పుడు ఆ టైంలో మీరు చెప్తుంటే మీరున్నప్పుడు డీజీపీ ఉన్నప్పుడు అంత రాజకీయ నాయకులకు అంత ఐడియా లేదేమో అని నేను అనుకోవటం.
మా ఇసుక వీటి మీద అప్పుడు అంత లేదండి.
అంటే ఇసుక.
బట్ ఈ లిక్కర్లో చాలామందికి మొదటి నుంచి గొడవలు వచ్చాయి. ఇప్పుడు ఎంజీ రామచంద్ర టైంలో కూడా ఏదో వచ్చింది అక్కడ.
హ్మ్.
అంటే ఏదో ఒక మామూలు పెట్టుకోవడం, ఏదో పెట్టుకోవడం.
అవునండి.
అంటే బ్రూవరీస్ కార్పొరేషన్ ఉంటుంది, వాడికి ఎవరు అమ్ముతారో ఏదో ఎంత పర్సంటేజ్ అని అలాగా తీసుకునేవాళ్ళండి అని అంటారు జనరల్గా.
హ్మ్. అవునండి. హ్మ్. అవునండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో అదే గొడవగా ఉందండి. 3000 కోట్లు ఏదో జరిగింది. స్కామ్ జరిగిందని చెప్పేసి ప్రభుత్వంలోనూ, ప్రతిపక్షం దెబ్బలాడుకుంటున్నాయి. చూడాలి మరి ఏం జరుగుతదో ఏమో.
అవును, అదే అదే కేసు ఏదో పెడుతున్నాం చూస్తున్నాం అన్నారు.
హ్మ్. హ్మ్. పవన్ కళ్యాణ్ గారిది ఎప్పుడైనా పరిచయం ఉందా సార్ ఏమన్నా?
లేదు అంటే ఉంది కానీ ఉంది ఉంది కానీ రాజకీయాల్లో ఈ మధ్య నేను ఎప్పుడు కలవలేదు.
ఆ! ఆ! కలవలేదు. అసలు మీకు మరి ఎప్పుడు రాజకీయ అంటే విజయరామారావు గారు ఆయన మినిస్టర్ అయ్యారు సార్. మీకు కూడా రాజకీయ అవకాశాలు వచ్చినాయి సార్ ఎప్పుడైనా?
చాలా వచ్చాయి,
రాజకీయ అవకాశాలు.
చాలా వచ్చాయి.
ఆ!
చంద్రబాబు నాయుడే రమ్మన్నాడు నన్ను, జైపాల్ రెడ్డి పిలిచాడు, సోనియా గాంధీ తీసుకెళ్తాను, నువ్వు మంచి రాజకీయ కుటుంబం అనేది,
హ్మ్. జయపాల్ రెడ్డి పిలిచారు. హ్మ్. అవును.
శ్రీకాకుళం నువ్వే ఎంపీ అవుతావు అన్నారు.
హ్మ్.
నేను అన్నా, నాకు రాజకీయం ఏది ఇష్టం లేదయ్యా, నాకు రిటైర్మెంట్ అయినాక నేను ఏదో క్వైట్గా ఉంటాను.
<chuckles> హ్మ్.
నేను ఇన్నాళ్ళు 40 years గవర్నమెంట్లో చేసి సడన్గా రాజకీయాలు దూకడం అంటే కష్టం నాకు.
హ్మ్. హ్మ్. ఆ!
Because రాజకీయాలను దగ్గర నుంచి చూశాను కదా ఇంటెలిజెన్స్ వాటిలో, అది చేయడం చాలా కష్టం అండి మనకి.
అవునండి. అవును. హ్మ్. చాలా కష్టం. ఆ! చిరంజీవి గారు కూడా మిమ్మల్ని పిలిచినట్టు. ఆ!
మా చిరంజీవి గారు కూడా యాక్చువల్ అల్లు అర్జున్ పిలిచేటప్పుడు
ఆ! హ్మ్. పిలిచి ఏంటంటే ప్రజారాజ్యం.
అదే అంటే కొత్తగా పార్టీ పెట్టారండి, మీరు రావాలి దొరగారు రావాలి అని.
ఆ!
మా వాళ్ళు కూడా శ్రీకాకుళం కొంతమంది అన్నారు మీరు వస్తే బాగుంటుంది అని.
హ్మ్.
అంటే రాజకీయం నాకు ఇష్టం లేనప్పుడు మరి ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు కదా, మరి అదంతా వద్దండి ఇప్పుడు అని.
హ్మ్. ఎప్పుడు ప్రెషర్ పెట్టలేదండి వచ్చే వచ్చే అని చెప్పేసి అలాగ ఎప్పుడు కూడా?
ప్రెషర్ పెడితే నేను చెప్పేసేవాడిని కదా క్లియర్గా, నాకు ఆ దృక్పథం లేదు, నేను రాను, మీ పార్టీ కాదు ఏ పార్టీ నేను రాను చెప్పేసేవాడిని.
చెప్పేసేవారు. హ్మ్. లేదు. హ్మ్. హ్మ్. మీకేంటి దొరగారు, మీకు ఉన్నప్పుడు నిజంగానే నీతి నిజాయితీలో మీరు దొరగారు సార్. పేరు తగ్గదానికి నీతి నిజాయితీలో దొరగారు. ఇక దాంట్లో టాప్ మోస్ట్ అన్నమాట. ఇక్కడ చూస్తుంటే మరి పోలీస్ ఆఫీసర్లు అరెస్ట్ అయిపోతున్నారండి. ఇక్కడ కూడా తెలంగాణలో కూడా సార్ ఇది టెలిఫోన్ ట్యాపింగ్ అని పోలీస్ ఆఫీసర్లు టెలిఫోన్ ట్యాపింగ్ అని అది ఎంతవరకు జరిగింది అన్నది మీకు తెలుస్తుంది, మీ సోర్సెస్ మీకు తెలిస్తే చెప్తారు.
అవునవునవును
అక్కడ ఏమో డీజీపీ స్థాయిలో ఉన్న వాళ్ళు పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా అది
అవునవును, చాలా దురదృష్టం, చాలా దురదృష్టం.
హ్మ్.
బట్ అదే మరి
హ్మ్.
మన ప్రవర్తన, మన నిబద్ధత వాటి బట్టి ఇవన్నీ ఉంటాయండి మనం.
వస్తదండి. ఏమైనా డబ్బులు అంటే అప్పుడు పాత వాళ్ళకి డబ్బులు సంపాదించే ఐడియా లేదనుకుంటున్నాను సార్ నేను. ఇప్పుడైతే బాగా ఎలా డబ్బులు సంపాదించాలి, వేల కోట్లు ఎలాగా అనేది నేను అనుకుంటున్నాను.
అవును అవును,
నేను పర్సనల్‌గా. అప్పుడోళ్ళకి అది లేదు. ఆఫీసర్‌లు గానీ.
లేదు లేదు, కరెక్టే. నువ్వు నిబద్ధతతో నువ్వు పనిచేసి నీ పనిలో నీ శ్రద్ధ పెట్టి నీ పనిలో నీ కంట్రోల్ ఉంటే నువ్వు రాజకీయ నాయకుడు చెప్పేటట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్.
మన రాజకీయ నాయకులు ఎక్కువ మంది మంచివాళ్ళు, ఎక్కువ మంది ఏదో ఒక 10% ఉండొచ్చు కొంచెం కంటెంకరస్, మిగతా వాళ్ళు 90% మంచివాళ్ళు నా అనుభవం.
అవునండి. హ్మ్. మీ అనుభవం. అవునండి.
మనం సరిగా చెప్పే విధానం చెప్పాలి వాళ్ళకి, అంతే.
హ్మ్. చెప్పే విధంగా చెప్పాలి.
చెప్తే డెఫినెట్గా మన మాటకు విలువిస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ ఆ స్థితిలో మనం ఉండాలి.
అది. అంటే ఈయనే ఏదో దొంగతనం ఏదో లంచాలు తీసుకుని ఉందనుకోండి ఇది. వీడు ఇంకో ఆఫీసర్లు ఎందుకు భయపడతారంటే అండి, ఏసీబీ వాళ్ళతో అరెస్ట్ చేపిస్తాను, నువ్వు పలానా దాంట్లో డబ్బులు తినేసావు ఇలా ఉన్నాడు అనుకోండి ఆల్రెడీ ఈ ఆఫీసరు. ఇంకా తప్పులు చేయమని చెప్తే చేసేస్తాడు. ఎందుకంటే లేకపోతే ఏసీబీని పంపిస్తారని అదో భయం ఉంటుందండి.
ఏదో ఉండదు, గవర్నమెంట్లో ఉన్నారు వాళ్ళు ఏదైనా చేస్తారని ఒక భయం ఉండొచ్చు.
భయం ఉండొచ్చు. ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, ఆయనకి నీతి ఏసీబీ గారు ఎవరు వచ్చినా భయపడ్డండి ఆయన.
భయపడి ఎందుకు భయపడాలా,
ఆ! నీతి నిజాయితీగా ఉన్నది.
మంచి ఆఫీసరే.
హ్మ్.